హాయ్ అండి, నమస్తే, welcome back my channel. Perfect కొలతలతో chicken పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముక్క మరీ గట్టిగా లేకుండా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చికెన్ పచ్చడి కోసం నేను boneless chicken half KG తీసుకున్నానండి. బోన్తో ఉన్న చికెన్ అయినా సరే తీసుకోవచ్చు. హాఫ్ కేజీ చికెన్ని ఇలా మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఇలాంటి జాలి గిన్నెలో వేసి పెట్టుకుంటే అందులో ఉండే ఎక్స్ట్రా నీళ్లు కారిపోతాయండి. ఒక పది నిమిషాలు ఇలా రంధ్రాల గిన్నెలో వేసుకుంటే సరిపోతుందండి. అడుగు మందంగా ఉండే బాండిల్లోకి ఈ చికెన్ని తీసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ముక్కలన్నింటికి కూడా బాగా పట్టేలాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మొదటి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాలు ఉడికేటప్పటికి చికెన్లో నుండి వాటర్ అంతా ఇలా బయటికి వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మరలా మూత పెట్టి ఎనిమిది నుండి పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఎనిమిది నిమిషాలు ఉడికేటప్పటికి చికెన్లో నుండి వచ్చిన వాటర్ కొంతవరకు ఎవాపరేట్ అయి ఉంటుందండి. ఇప్పుడు ఐదు నిమిషాలు మూత లేకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్ ముక్క ఉడికిన తర్వాత వాటర్ అంతా పోయి ఇలా చికెన్ అంతా కూడా పొడి పొడిగా అయ్యే వరకు ఉడికించుకొని ఈ దీన్ని పక్కన పెట్టుకోవాలి. చికెన్లోకి మసాలా కోసం బాండిల్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని అందులో వన్ ఇంచు దాల్చిన చెక్క ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదు లవంగాలు, మూడు యాలకులను కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద వీటిని ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఈ మసాలా కొంచెం వేగిన తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకొని మరొక నిమిషం వేయించుకోవాలి. మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. మెజూరింగ్ స్పూన్ లేని వాళ్ళు మన కిచెన్లో ఉండే పెద్ద స్పూన్ని టేబుల్ స్పూన్ గాను, చిన్న స్పూన్ని టీ స్పూన్ గాను వాడుకోవచ్చు. మెంతులు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని బాగా మెత్తగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పికిల్ కోసం మసాలా రెడీ అండి. చికెన్ని ఫ్రై చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే బాండిల్లోకి ఒక కప్పు వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అండి. కప్పుకు నిండుగా నూనె తీసుకోవాలి. నేను ఇక్కడ వేరుశనగ నూనె తీసుకున్నాను. నూనె మరీ వేడయ్యేలా కాకుండా మీడియంగా వేడైన తర్వాత ఉడికించి పెట్టుకున్న చికెన్ని వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ని లోలో ఉంచుకొని చికెన్ ముక్కలు కొంచెం రంగు చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకుంటే చికెన్ ముక్క లోపలంతా కూడా మరీ గట్టిగా అవ్వకుండా తినగలిగేలా ఉంటుందండి. అలాగే పచ్చిదనం లేకుండా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పది పన్నెండు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకుంటే ముక్కకి అన్ని వైపులా కూడా మంచి కలర్ వస్తుందండి. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. నేను తీసుకున్న చికెన్ వేగడానికి పన్నెండు నిమిషాలు టైం పట్టిందండి. ఈ కలర్ వచ్చాక ఈ చికెన్ ముక్కల వరకు విడిగా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి.
మరీ ఎర్రగా వేయించుకుంటే ముక్క మరీ గట్టిగా అయ్యి తినడానికి సరిగా ఉండదండి. ఇలా వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్లకి నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్లు నిండుగా అంటే సుమారు యాభై గ్రాముల వరకు ఉంటుందండి. లో ఫ్లేమ్ మీద ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం ఉన్న పచ్చడి టేస్ట్ బాగోదండి. అలాగే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండదు. ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేగేటప్పటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న chicken ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మరొక నిమిషం వేగనివ్వాలి. chicken పీసెస్ వేసుకున్నాక ఒక నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మసాలాలు కలుపుకోవాలండి. ముప్పై నుండి ముప్పై ఐదు గ్రాముల వరకు కారం వేసుకోవాలి. పావు కప్పుకి నిండుగా కారం వేసుకోవాలండి. అలాగే పావు కప్పుకి కొంచెం తక్కువగా ముప్పై గ్రాముల ఉప్పు వేసుకోవాలి. నేను నార్మల్ సాల్టే తీసుకున్నాను. అందులోనే వేయించి పెట్టి గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని కూడా వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోండి. పచ్చడి అంతా కలుపుకున్న తర్వాత అవసరమైతే మరలా వేసుకోవచ్చు. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడే మసాలాలు కారం అన్నీ వేసుకొని కలుపుకొని వీటిని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పికిల్ అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో నిమ్మరసం కలుపుకోవాలండి. సిక్స్టీ ఎంఎల్ వరకు నిమ్మరసం పడుతుంది. మూడు మీడియం సైజు నిమ్మకాయలు కానీ లేదా రెండు పెద్ద నిమ్మకాయలు కానీ విత్తనాలు లేకుండా రసాన్ని తీసుకొని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. నిమ్మరసం వేసి బాగా కలిపిన తర్వాత ఒక గంట తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని అవసరమైతే ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న కొలతలు అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చికెన్ పచ్చడి రెడీ. దీన్ని గ్లాసు లేదా ప్లాస్టిక్ బౌల్లోకి తీసుకొని మూత పెట్టి ఒక రోజంతా కూడా కంప్లీట్గా పక్కన పెట్టుకోవాలి. నూనె సరిపోనట్టుగా ఉంది కదండి. ఒకరోజు ఈ పచ్చడిని అంతా పక్కన పెట్టుకుంటే ఇందులో నుండి నూనె పైకి తేలుతుంది. ఒక రోజు తర్వాత పికిల్ చూడండి, ఇలా నూనె అంతా కూడా పైకి తేలింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. చికెన్ పచ్చడి రెడీ అండి. ఎయిట్ ఎయిట్ గ్లాసు లేదా ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు నెలలు నిల్వ ఉంటుంది. బయట పెట్టుకుంటే రెండు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.